వాక్యం చెప్పుకుందామమ్మా. యిర్మీయా 31 అధ్యాయం 3వ వచనంలో మాట్లాడుతున్నాడు దేవుడు.
31:3.
31 3వ వచనం.
చాలా కాలం క్రిందట
శాశ్వతమైన ప్రేమతోను
నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
శాశ్వతమైన ప్రేమతోను నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడివక నీ ఎడల కృప చూపుచున్నానట. అంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మనపైన ఎంత ప్రేమతో ఉన్నాడమ్మా? శాశ్వతమైన ప్రేమతో మనపై ఉన్నాడు ఆయన దేవుడు. మనం ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఆయన మనం నమ్ముకోకపోయినా, ఆయన మన చేతనిచ్చిన ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ అంట. అర్థమైందా? మనమే ఇంకా కాల్చుడు దేవుడి పట్ల విశ్వాసం అలసిపోతున్నాం. మన దేవుడి తండ్రి ఏంటి తండ్రి కార్యం చేయవేమో, రేపు చేస్తాడేమో, ఉపవాసం ఉంటాం. కానీ విశ్వాసంతో ఉంటామా? రేపు కార్యం చేస్తాను ఉపవాసం ఉంటాను తండ్రి అని కొంతమంది ఉన్నారు. ఆ కార్యం జరుగుద్దా లేదా అని ఉపవాసం ఉండేవారు కొంతమంది ఉన్నారు. కానీ మనం శాశ్వతమైన ప్రేమతోనే దేవుడి తట్టు ఉన్న ఎడల ప్రతి కార్యం మనకు నెరవేరుస్తారని చెప్తున్నాడు ఆయన. మీలో ఇప్పుడు ఏదైతే మన సమస్యలు ఏదైతే ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్క సమస్య కోసం మన యొక్క హృదయవాంఛలు ఏదైతే ఉన్నాయో వాటి కొరకు మీ యొక్క ఆత్మను సిద్ధపరచుకుని ఉపవాసముని మీరు ప్రార్థన చేసి శాశ్వతమైన ప్రేమతో అడిగితే దేవుడు ప్రతి కార్యము నెరవేరుస్తానని చెప్తున్నాడు మీకు. ఆ దేవాది దేవుడు మన పక్షము నుండి మనం ఏ రీతిలో ఉన్నా, మన శరీర వాంఛలకు పడిపోయినా కానీ, మనం ఏ విధంగా ధనం విషయంలో పడిపోయినా, మన స్నేహితుల విషయంలో మనం పడిపోయినా కానీ, ఏ మాటల ద్వారా పడిపోయినా, ఏ రీతిలో మనం ఎవరితో మాట తూలనాడినా సరే దేవుడు మనల్ని ప్రేమిస్తానని చెప్తున్నాడు. అయినా మనం చూస్తాం, చర్చికి వెళ్తే ఈరోజు పాస్టర్ గారు ఏదో మాట అన్నారని వచ్చేస్తాం, ఇంటికి వచ్చి కోపంతో ఇంటికి కూర్చుంటాం. అదే ఒక మాట అంటారు, అది వాక్యంలో రావచ్చు, ఏ విధంగానే రావచ్చు, కానీ ఆ మాట మనం ఏంటంటే ఏదో అన్నారు కదా మనం హృదయాన్ని తగులుతుంది మాట. ఇదిగో దేవుడు నన్నే అన్నాడు, ఆయన పాస్టర్ గారు నన్నే అన్నాడు అనుకుంటా, కానీ ఆయన మనల్ని అనడం వాక్య రూపంలో ఆయన మాట్లాడుతున్నాడు తప్ప ఆయన ఎవరిని కూడా అంటారు. అదే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఇక్కడ మీరు ఏ విషయంలోనూ త్రొట్టిల్లిపోవద్దని చెప్తున్నాడు దేవుడు. మనకి ఎవరినైనా సరే ఆయన మాట్లాడే మాటలు శాశ్వతమైన ప్రేమతో ఉంటాయి. మనం చేసే పనులు ఏదో మన క్రియల్లో కూడా మనంత ప్రేమగా ఏది చేయలేము మనం. దేవుడిచ్చిన ఆయన ఆనాడు మన కొరకు రక్తం చిందించి ఈ రీతిగా మనల్ని ఎలా నిలబెట్టున్నాడంటే ఆయన కృపా కాపుదల మన పైన ఎంత ఎలా ఉందో చూడండి. మీకు తెలియదు, ఈ వయసులో ఒకటి వయసులో ఉన్నారు. నేను నా వయసులో ఉన్నప్పుడు నేను ఎన్నో కోళ్ళు కోసం అమ్మగారు చెప్పారు. నేను బొమ్మల కళ్ళు పెట్టినప్పుడు అయ్యగారు మేకనెత్త కోతల కళ్ళు, ఆ కోడినెత్త కళ్ళు పెడతాను అనేవాడిని. నేను పెయింట్ వేసినప్పుడు అలాగే చేసుకుని అలాగే తీసుకునేవాడిని, అలాగే పెట్టేవాడిని. నిజంగా ఆ కళ్ళుకి ఆ 1000 రూపాయలు ఆ కోడిని ఎత్తగాని కళ్ళు పెట్టేవాడిని కాదు బొమ్మలకి. అలాగే తీసుకుని అవి తీసుకుని అప్పుడే నేను కళ్ళు పెట్టుకుని, అప్పుడు నాకు తెలియదు నాకు నేను ఇంత అజ్ఞానం అయిపోయానని. కానీ ఆ దేవాది దేవుడు పట్టుకుని ఈ రీతిగా నిలబెట్టుకుని ఇక్కడ మాట్లాడడానికి నాకు ఈ సమయాన్ని ఇచ్చినంటే దేవుడు, అది దేవుని కృప. అది ఈ రీతిగా నేను ఇక్కడ ఇలా వాడబడుతున్నానంటే ఆ దేవాది దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. Praise lord.
ఆయన చెప్తున్న శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనక విడివక నీ ఎడల కృప చూపుచానని చెప్తున్నాడు ఆయన. శాశ్వతమైన ప్రేమ అంట. ఆయన ఎంత గొప్ప ప్రేమ అమ్మైంది. ఆయన ఎన్ని కొరడా దెబ్బలు తిన్నాడు మన కొరకు, ఎంత రక్తాన్ని చిందించాడు, ఎన్ని ముళ్ళ కంపల్లో నడిచాడు, ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నా ఆయనకి. అయ్యో మనం ఎలా నడిచింటే కాలుకి ఎంత ముళ్ళు గుచ్చుకుంటే మనం తట్టుకోలేకపోతున్నామే, అయ్యో తండ్రి అనే మాట రాదు మనకి. అమ్మ బాబు అంటాం మనం ఇంత ముళ్ళు గుచ్చుకుంటే. కానీ ఆనాడు తండ్రి మరి ఏమని ఉంటాడు? అక్కడ కూడా దేవుడు ఏడుతున్న బిడ్డలు ఏడుస్తున్నారు, ఏడుస్తున్నా కూడా ఆయన ఒకటే మాట చెప్పాడు, నా కొరకు ఏడవద్దని చెప్పాడు ఆయన. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల కోసం ఏడనని చెప్పాడు ఆ రోజు ఆ ప్రభు దేవాది దేవుడు. కానీ మనం ఈ రోజు కూడా మనం బాధపడితే ప్రతి బాధలో కూడా అమ్మా నాయన లేదా వాళ్ళ వల్ల బాధ వచ్చింది, వీళ్ళ వల్ల సమస్య వచ్చిందని బాధపడతాం తప్ప దేవుని వైపు చుట్టూ తిరిగి చూడమంటున్నాడు ఆయన. ఆయన ఎంత విశ్వాసమో, కృపగల కృప, శాశ్వతమైన కృపతో మనపై ప్రతిదినం అనుదినము కూడా శాశ్వతమైన ప్రేమతో మనం కాపుతానని చెప్తున్నాడు ఆయన. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ కృప మన దగ్గర లేదు, ఆ ప్రేమ మన దగ్గర లేదు. మనము కూడా ఇరుగు పొరుగు వారైనా, మన స్నేహితుడైనా, మన ఇంటి వాళ్ళైనా, అమ్మ నాన్న చెల్లెలైనా సరే మన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించమని చెప్తున్నాడు. నువ్వు ఏ రీతిలో ఉన్నా, నువ్వు ఈ రీతిలో మనసు బాగాలేదు, ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడతలేదు, ఆ పక్కింటి ఆవిడ వచ్చింది, ఆవిడ ఏదో అందనే మాటతో నువ్వు తోలనాడవేమో, అలా తోలనాడొద్దని చెప్తున్నాడు ఆయన. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీకు కృప, నీపై కృప ఎప్పుడు ఉంటదని చెప్తున్నాడు. ఆయన కృప ఎల్లప్పుడూ కూడా నీ పైన ఉంటదని ఆయన ఎప్పుడు చెప్తున్నాడు. కాబట్టి మనం ఒకటే అనుకోవాలి, అనుదినము కూడా మనం చేసే ప్రతి పనిలో మనం ఏం చేస్తున్నాం ఈ దినమందు, దేవుని గణపరుస్తున్నామా లేదా, ఆయన స్తుతిస్తున్నామా లేదా, ఆయన కొరకు మనం ఏమి చేస్తున్నాం మనం ప్రతి దినము ఆలోచించాలి. మనం అనుదినము కూడా మన ఆత్మకు ఆహారం అందించాలి. మనము కూడా బైబిల్ చదువుతున్నామా లేదా, ఉన్న సమయం ఉందా మనకి, టీవీ చూస్తున్నామా, లేకపోతే సెల్ అయినా స్టేటస్లు చూస్తున్నామా, దీని కొరకు సమయం వెచ్చించొద్దు ఎవరు. ఎందుకంటే మనకున్న కొద్ది సమయం, ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ఎలా ఉంటాయి ఏమో తెలియదు. మోడీ గారు మళ్ళీ వచ్చారు మనకి, ఇప్పుడు రాబోయే దినాలు ఇంకా కఠినంగా ఉండబోతున్నాయి మనకి. ఎందుకంటే సువార్త ప్రకటించడానికి కూడా ఉండదు. ఆదివారం నాడు తీసి ఆదివారం తీసి శనివారం శుక్రవారం పెడతారంటే సెలవు దినం. ఇదంటే బైబిల్ ప్రకారంగా ఆదివారం అయితే క్రిస్టియన్స్ కానీ ఆయన పబ్లిక్ గా చెప్తున్నాడు ఆయన, న్యూస్ ద్వారా కూడా చెప్తున్నారు ఆయన. కానీ ఆ దేవాది దేవుడు మనపై శాశ్వతాన్ని ప్రేమ ఉంచుతాడంట. ఎన్ని చేసినా ఇలా అన్యులు ఎన్ని చేసినా కానీ ఆయన ప్రేమ ఎప్పుడు మన పైన ఉంటదట. కానీ మనం ఏం చేయాలి? ఆయన కొరకు కష్టపడాలి, ఆయన కొరకు సువార్త ప్రకటించాలి. నీలో ఉందా సువార్త ప్రకటించగలదువా నువ్వు? దేవుడి కొరకు నువ్వు ఒక అడుగు ముందుకు వేయగలదువా? వెయ్యాలి, మనం అందరం వెయ్యాలి దేవుడి కొరకు. ఏ క్షణం ఎలా ఉంటుందో కూడా ఎవరికి తెలియదు. ఈ రోజు ఎలా ఉంటుందో తెలియదు, ఈ క్షణం ఎలా ఉందో, మన ఇంటికి లోపల ఎలా ఉంటుందో తెలియదు, మనపై ఎవరు దాడి చేస్తారో కూడా తెలియదు. అయినప్పటికీ ఇక్కడ మన దేవుడిపై మనం ప్రతి దినము కూడా దేవుడిపై ఆనుకుని ఉండాలని చెప్తున్నాడు దేవుడు. ఆయన శాశ్వతమైన ప్రేమను మనపైన, కృపను మనపై ఉంచుతానన్నప్పుడు మనం ఏం చేయాలి? మన ప్రేమ, మన రూపం ఏదైతే ఉందో, దేవుడిపై ప్రేమ అంత ఉందో వ్యక్తిత్వంగా మనం చేయాలి. ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటిస్తూ అనేక ఆత్మలు రక్షిస్తూ ముందుకెళ్ళాలి. మనం ఆత్మలు రక్షించాలంటే అది దేవుడిచ్చిన వరం. అది దేవుడు, ఆ దేవాది దేవుడు ఎవరికి ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడు. దేవుడు పిలుపున్న వాళ్ళని మాత్రమే వాడుకోగలడు. అలాగని ఎవరు నన్ను వాడుకుంటాడో దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు, నన్ను వాడుకోడేమనుకుంటా తప్పది. ప్రతి ఒక్కరిని కూడా వాడుకుంటాడు దేవుడు. నీ వల్ల ఏ కార్యం చేయబోతున్నాడో ఆ కార్యం కొరకు నిన్ను పలానా రోజు సిద్ధపరిచి ఉంచుతాడు. కానీ దాని కొరకు మనం కనిపెట్టి ప్రార్థన చేయగలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు మనం ప్రార్థన చేయగలిగిన ఎడల దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ మన దగ్గర ఉంది. మన ప్రేమ శాశ్వతంగా ఉంటుందా?
ఇప్పుడు నీ స్నేహితులు ఉన్నారు, నీ స్నేహితులు మాట్లాడినారు, ఆవిడతో మాట్లాడుతూ మానేస్తావు. ఆ దేవాదేవుడు మనల్ని తిట్టాం, దేవుడు ఇవాళ ప్రార్థన చేయలేదు, ఆయన మన కొరకు మన కృప చూపించడం మానేశాడా? లేదే. ఆయన అనుదినం ఆయన కృప మన పైన చూపిస్తానని చెప్తున్నాడు ఆయన. ఆ దేవుని కృప కాపుదల మన పైన ఉందంటే మనం ఇంకా ఆత్మలో బలపడాలి, ఆత్మలో బలపడాలి, ఆత్మీయంగా బలపడాలి, మన ఆత్మీయులతో బలపడాలి. మీకు ఎవరైతే దేవుడి మాటలు చెప్తున్నారో వాళ్ళతో శ్రద్ధ కలిగి ఉండాలి మనం. ఎక్కడ దేవుని వాక్యం ఉంటుంది, వినబడుతుంది, అగ బిడ్డ దేవుని మాటలు చెప్తుంది, అక్కడికి వెళ్ళాలి. అగా దేవుడు వాక్యం పాటలు పాడుతుంది, ఆమె దగ్గరికి వెళ్ళి పాటలు నేర్చుకోవాలి అని మీకు ఉండాలి. కానీ మనం ఇదిగో సీరియల్ వస్తుంది, అక్కడ అదిగో డాన్స్ జరుగుతుంది, ఆ ప్రోగ్రామ్ జరుగుతుంది, అక్కడికి వెళ్దామని మన వ్యసనాల వైపు పడిపోబడద్దని చెప్తున్నాడు దేవుడు. ఆయన కృప మనం వెంబడి ఉంటుంది. మన కృప, మనం ఎవరిపైన ప్రేమ చూపిస్తున్నాం, మనం ఎవరిపైన దయ చూపిస్తున్నాం, ఆ దేవాది దేవుడి మీద మన దయ ఉందా? ఆయన ఎంత ఆనాడు ఏనాడైతే ఆయన మన కొరకు సిలువలో బలియాగమయ్యాడో దేవుడు, ఆ పాపాలు ఆయన తీసుకుని, మనలో ఉన్న పాపాలను ఆయన తీసుకుని ఆ క్షమాపణ మనకి ఇచ్చాడు ఆయన. ఈ రోజు మనం ఈ రీతిలో నిలబడి ఎలా ఉన్నామంటే ఆ దేవాదేవుని యొక్క కృప కాపుదల కదా. మనం అనుకుంటాం, అయ్యో తండ్రి ఆయన ఆ దేవాదేవుడు ఎందుకు అలా సిలువ యాగమాడు కొంతమంది చెప్తున్నారు. కానీ సిలువ నేను మేకులు, అరే మూడు మేకలే కదా పీక్కొచ్చు కదా అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మూడు మేకలే అనుకుంటారు, కానీ మూడు మేకలు పీకలే గొప్ప దేవుడైనా ఆ మేకులు తీసుకోగలడు. ఆ మేకులు తీసేసుకుని ఆ రోజు మేకులు తీసుకుని ఆ సిలువ యొక్క ఆ భారం కూడా మోయక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఆయన నిజమైన దేవుడు కాబట్టి, మన కొరకు రక్తం చిందించాడు కాబట్టి ఆయన యొక్క విలువ ఇప్పుడు తెలుస్తుంది మనకి. ఆనాడు ఆయన రక్తం చిందించకపోతే ప్రభు ఎవరో ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలుస్తుంది ప్రభు ఎవరు? ఆనాడు ఆయన రక్తం చిందించిన ద్వారా ఈనాడు ప్రభు అంటే అన్యులు కూడా తెలియని వాళ్ళు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ రోజు నమ్ముతున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎంతో మంది అన్యులు, మేము ట్రైనింగ్ వెళ్ళినప్పుడు కూడా అన్యులు ఎంతో మంది పూజారులు గారు భార్యలు వచ్చేవారు, ప్రార్థనలకు వచ్చేవారు. వాళ్ళు ప్రార్థనలకు వచ్చి మా ఆయన గారు ఇంకా మారలేదండి, నేను మారాను, వీడియో తీయొద్దు, ఆ యొక్క మాకు సాక్ష్యం కూడా నేను చెప్పలేను అయ్య గారు, పక్కన చెప్తానండి అయ్య గారు అనేవారు. వాళ్ళు. ఏ అమ్మాయి ఏమైందంటే మా ఆయన గారు ఇంకా పూజారి గుళ్ళో చేస్తున్నారండి, ఆయన మారితే కానీ నాకు కుదరదని తిడతారని అంటే పోనీ ఆయన కూడా అలాగే చెప్తాడు, ఏమి వద్దమ్మా నీకు ఇష్టమైతే చెప్తాను, లేకపోతే వద్దమ్మా, సాక్ష్యం చెప్పకని చెప్పారు. అలాంటి అన్యులు కూడా వచ్చి ఈ రోజు ఆ దేవాది దేవుడు ఎవరో దేవుడు అంటే ప్రభుని యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు నేను పని చేశాను, నేను పెయింటింగ్ పని చేశాను అమ్మగారు దిక్కున, ఎక్కడంటే అన్నవరం దగ్గర కొత్తపల్లి అని ఉంటది, కొత్తపల్లి అక్కడ చేశాను. చేస్తే ఆ గుళ్ళో పని చేస్తున్నప్పుడు పూజారి గారు ఉన్నారు, వేణు గారు అని ఆయన ఒక మాట అన్నాడు, నిజమైన దేవుడు ఎవరో తెలుసా నీ కమిషన్ అడిగాడు. ఎవరండి అని అడిగితే నాకు తెలియదండి మీరు చెప్పండి పూజారి గారు కదా అని అడిగితే ఆయన ఒకటే అన్నాడు. ఆయన మాకు తెలియదు, ఆయన మనసులో అది ఉందండి. నిజమైన దేవుడు ఎవరయ్యా? ప్రభువైన యేసుక్రీస్తే మన కొరకు రక్తం చిందించాడు అన్నాడు. దేవుని స్తోత్రం అమ్మా. అన్యులు మాట్లాడుతున్న మాటలో దేవుడి కోసం తెలుసుకుంటున్నారు. మరి దేవుడి బిడ్డలు మీరేం చేస్తున్నారమ్మా? దేవుడి కోసం తెలుసుకుంటున్నారా? దేవుడు ఎవరో తెలుసుకుంటున్నారా? దేవుడు మీ తట్టు ఉన్నారని మీకు తెలుస్తుందో లేదో మీకు తెలియట్లేదు, కానీ ఆయన మీ పక్షంలో ఉన్నాడు. మీ పై శాశ్వతమైన కృప చూపి ఆయన మీ పక్షంలో ఉండబట్టే కదా దేవుడు పలానోళ్ళు దేవుడు అంటున్నారు. కానీ ఈ రోజు ఇక మా దేవుడు అని అలా అంటలేదు. ఎందుకంటే దేవుడు మన పక్షంలో ఉన్నాడు. బీదలు ఎవరైతే ఉంటారో బీదల పక్షంలో దేవుడు వ్యాజ్యమాడతానన్నాడు, విధవరాళ్ళ పక్షంలో వ్యాజ్యమాడతానన్నారు, అనాథలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్షమున వ్యాజ్యమాడతానంటున్నాడు దేవుడు. అలాంటి దేవుడు మన దేవుడు, మన గొప్ప దేవుడై ఉన్నాడు కనుక మీరందరూ చేయవలసింది ఏంటంటే ఆ నిజమైన దేవుని ప్రతి ఒక్కరికి మనం పరిచయం చేయాలి. ఎవరైతే అన్యులు తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం సువార్త ప్రకటించాలి. ఆ శాశ్వతమైన ప్రేమ మనపైనే కాదు, అన్యుల పైన కూడా దేవుడు చూపించగలడని వాళ్ళకు కూడా రుచి చూపించాలి మనం. ఎందుకంటే ఆ దేవదేవుడు శాశ్వతమైన ప్రేమని మనపై చూపిన ప్రేమే మనం కూడా తెలుసుకున్నాం కాబట్టి ఆ రెండు ముక్కలు మనం చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే సువార్త ప్రకటించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఈ యొక్క వాక్య వాక్కు చెప్పడానికి గల ప్రతి స్వేచ్ఛ మనకు ఉంది. దేవుని బిడ్డలు ఎవరికైనా వెళ్ళొచ్చు, మనం వాక్య వాక్కు ద్వారా ప్రతి ఒక్కరు కూడా సువార్త చెప్పొచ్చు. ఎందుకంటే మనం అనుకుంటా ఇది ఈ మాట చెప్తే వాళ్ళు ఏమన్నా అంటారేమని, ఏమనుకోక్కర్లేదమ్మా. సువార్త ప్రకటించడం మన హక్కు, అది ఆ దేవాది దేవుడిచ్చిన హక్కు. మనం చెప్పొచ్చు, సువార్త ప్రకటించవచ్చు, ఎవరికైనా ఏదైనా చేయొచ్చు. మనం చెప్పే ప్రతి మాటల్లోనే ఆ బిడ్డ యొక్క ఆత్మ ఏంటంటే హృదయము, ఆయన యొక్క మనసు కూడా మారగలిగి ఉండాలి. నువ్వు చెప్పే మాట ఏంటంటే నీ సాక్ష్యం ఏదైతే ఉందో అదే చెప్పు, నువ్వేం చెప్పక్కర్లేదు. నువ్వే కొత్త కొత్త మాటలు తీసుకొచ్చి ఏం చెప్పక్కర్లేదు. దేవుడు నిన్ను ఎలా మార్చాడు, నువ్వు ఎలా మారగలిగావు, ఆ నీ సాక్ష్యం చెప్తే ఆ బిడ్డ మారడానికి గల కృప చూపుతాడు దేవుడు. అందుకని శాశ్వతమైన ప్రేమ ఆ బిడ్డ పైనే కాదు, మన పైనే కాదు, ప్రతి ఒక్క బిడ్డ పైన చూపుతున్నాడు ఆయన. అన్యులే కదా వాళ్ళు మారారు అనుకుంటా, కానీ దేవుడు వాళ్ళపైన కూడా ప్రేమ చూపుతున్నాడు. ఎందుకంటే మనందరినీ సృష్టించిన దేవుడు ఎవరమ్మా? యేసు ప్రభు కాబట్టి. హల్లెలూయా. ఆ దేవాది దేవుడే సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ రోజు మోడీ గారు చెప్తున్నారు కదా, ఇది 2000 సంవత్సరాల క్రితం ఆదివారం క్రిస్టియన్లకు పెట్టింది, ఇది రోజు ఆదివారం సెలవు దినం అని చెప్తున్నాడు ఆయన. హిందూ ఇది క్రిస్టియన్స్కే సెలవు దినం, ఈ రోజు మనం మారుస్తున్నాం, శుక్రవారం పెడతాం అని మారుస్తున్నారు. ఇప్పుడు దేవుడు ఉన్నాడని ఆయన నమ్ముతున్నాడా? మోడీ గారు కూడా నమ్ముతున్నాడు ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నాడని. అంత భయం ఎందుకు వాళ్ళకి? ఆ భయం రావడానికి కారణం అంటే దేవుడు చేసే కృప కార్యములన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు దేవుడు ఏంటంటే ఎలాంటి వాడినైనా స్వస్థపరిచే దేవుడు ఎవరంటే జీవం గల దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఎందుకంటే అద్భుతమైన కార్యములు చేయగలవాడు. కుంటి వారిని లేవనెత్తుతున్నాడు, గుడ్డి వారిని మాట చూపి వస్తున్నాడు, అనారోగ్యంతో బాధపడుతున్నాడు స్వస్థపడుతున్నాడు. ఓన్లీ ప్రార్థన ద్వారా అనేకమైన గొప్ప కార్యములు చేస్తున్న దేవుడు మన శాశ్వతమైన ప్రేమతో నిజమైన దేవుడు ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు పట్ల మీరు శాశ్వతమైన ప్రేమతో ఉంటే ఆయన ఎల్లప్పుడూ కూడా శాశ్వతమైన ప్రేమ కృపని మీ పైన చూపుతానని చెప్తున్నాడు ఆయన. అంటే మనం ఏ రీతిలో ఉండాలి, మన హృదయాన్ని ఎలా మలుచుకోవాలి దేవుడిపై అంటే అనుదినం మనం ప్రార్థన చేసుకోవాలి, దేవుడికి మన హృదయాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఆయన తట్టు మనం ముమ్మారు ప్రార్థన చేసి మనం గోజాడాలంట ఆయన ముందు. మన కోరికలు తీరిపోవాలంటే ఎలా తీరిపోతాయమ్మా? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళామంటే అన్న సమస్య పోతా పోదా? ఆయన ఒకటే చెప్తాడు, ప్రయత్నించు, ప్రార్థన చేయని చెప్తున్నాడు. మన ప్రయత్నం చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతమైన కార్యములు చేయగలుగుతున్నాడు తల్లి. ఆమేన్, హల్లెలూయా. ఆ దేవాది దేవుడు నీ పైన చూపిన కృప మనందరికీ చూడాలి కదా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అన్యులు ఈ బిల్డింగ్ లో ఉన్నారు, పాపం ప్రార్థన చేసుకోమని ఆవిడ ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చారని చెప్తున్నారు. మరి ఆవిడకి యొక్క ఆ కృప ఎలా కలిగింది? ఆవిడకి దేవుడు అద్భుత కార్యములు చేయగలడనే కదా. ఎవరో చెప్పవల్ల, చూడడం వల్ల, ఆవిడ టీవీలో చూడడం వల్ల, లేకపోతే ఏ ఛానల్లో నా వాక్యం వినడం వల్ల అద్భుత కార్యములు జరిగినాయి నమ్మడం వల్ల కదా ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టింది. అలాగే అద్భుతమైన కార్యములు ప్రతి ఒక్కరి హృదయంలో దేవుడు చేయగలడు, వారి కుటుంబాల్లో కూడా చేయగలడు. మీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయేమో, అది ఎవరికి తెలియకపోవచ్చు, కానీ దేవా దేవుడికి తెలుసమ్మా. ఆ దేవుడు అద్భుతమైన కార్యములు చేస్తున్నాడు. ఈ దినమందు ప్రతి ఒక్కరు కూడా మనం అనుకుంటే, ఇదిగో మా దేవుడు నా సమస్య తీరదేమో, నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన వింటలేదేమో దేవుడు, నా ప్రార్థనకి ఆలకిస్తలేదేమో, నా ప్రార్థనకి జవాబు రాలేదు, ఈ వారం రాలేదు, నేను వచ్చే వారం ఉపవాసం ఉంటాను, ఈ వారం మానేస్తానంటారు. అది కాదు, మనం గోజాడి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి చేసి అద్భుతమైన కార్యములు దేవుడు చేయబోతున్నాడు మనకి. ఎందుకంటే అనుదినము కూడా మనం అనుకుంటాం ప్రార్థన చేస్తాం కార్యం జరగలేదని, కానీ ఆయన చేసే కార్యములు అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు చేస్తాడు దేవుడు. ఆ దేవాది దేవుడు మన కొరకు ఆయన చూపించిన ప్రేమను బట్టి, కృపను బట్టి అనేకమైన అద్భుత కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం కూడా విశ్వసించాలి దేవుణ్ణి. ఎందుకంటే మనలో ఉంటాయి క్రియలు, కొన్ని కొన్ని క్రియలు ఉంటాయి. మన మనసు, మన హృదయాలు మార్చుకోవాలి. మన మనసులో ఉన్న ఏ కోరికలు ఉంటాయి. మన యూత్ కుర్రలు ఉంటారు, అమ్మాయిలు మీరు ఉన్నారు, మీకు అనేకమైన కోరికలు ఉంటాయి. యుక్త వయసులో ఉన్నారంటే మనం ఏంటంటే త్రుట్టిల్లిపోతుంటాం. మన మాటలు అయితే చేతలైతే ఏమో చూస్తుంటాం, ఇంకా అలాంటి వారు నాకు కావాలి, ఎలాంటి అబ్బాయి అయితే వధువుగా వరుడిగా నాకు వస్తే బాగుంటది, నాకు వధువుగా అమ్మాయి అయితే బాగుంటది అని మనం అనుకుంటాం. కానీ మీరు అనుకునే దాంట్లో మనం అనుకుంటాం, మనం కోరిన వారు మనకు వస్తారేమో, కానీ దేవుడిని అడిగితే ప్రతిది కూడా మనకి శాశ్వతంగా ఇవ్వగలడు, అద్భుతమైన కార్యములు ఇవ్వగలడు దేవుడు. అద్భుతమైన రీతిగా మనకి అడిగింది ఇస్తాడు ఆయన. ఎందుకంటే నువ్వు చేసుకున్న వారు ఎవరైనా, నువ్వు తెలియక ప్రేమించి చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. కానీ ఒక విషయం, ఆ విషయంలో దేవుడి విషయంలో మనం కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటామమ్మా. మన దేవుడి రీతిలోనే దేవుడు ఇచ్చేది మనం బహుగా ఉంటది ఏదైనా సరే. కానీ దేవుడి మాట కూడా మనం జవదాటకుండా ఉండాలి. ఆ దేవుడి మాట ఏదైతే ఉందో ఆ మాటకి, దేవుడి వాక్యానికి, ఆయన చూపిస్తున్న శాశ్వతమైన ప్రేమకు కూడా మన కృప ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన మీద ఆనుకుని ఉండాలి మనం. హల్లెలూయా. ఆ దేవాది దేవుడు చెప్తున్న మాట, కృప కాపుదల మన పైన ఉంటదని ఎల్లప్పుడూ చెప్తున్నాడు ఆయన. మన పైన ఆయన కృప ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉంటదంట. మనం ఏ రీతిలో ఉన్నా, మనం పడిపోయినా, ఆయన లెక్క చేయకపోయినా, ఆయన సన్నిధికి రాపోయినా ఆయన ప్రేమ చూపుతానంటున్నాడు. అయినప్పటికీ మనం సన్నిధికి వెళ్ళకపోయినా సరే మనం ఒక్కొక్కసారి నేనే తిట్టేవాడిని దేవుని, నేను దేవుని తిట్టాను, నేనే తిట్టాను దేవుని, ప్రభువైన యేసుక్రీస్తు నేను తిట్టాను. మా ఫ్రెండ్స్ నన్ను తిడుతుంటే, నువ్వు ఇలా పూజలు చేస్తున్నావు, నువ్వు ఇలాగా ఆంజనేయ స్వామి నమ్ముతున్నావు, నువ్వు ఇలా నమ్ముతావు ఆంజనేయ స్వామి, నీ దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు గొప్ప దేవుడు అంటే, నా దేవుడు గొప్పవాడు అని తిట్టేవాడిని, ఆంజనేయ స్వామి నా దేవుడు గొప్పవాడు అని తిట్టాను నేను, యేసు ప్రభుని నేను తిట్టాను. కానీ ఈ రోజు బైబిల్ పట్టుకున్నానంటే ఆయన చూడు ఎంత అద్భుత కార్యం చేస్తాడు. హల్లెలూయా. దేవుడు ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడు అమ్మ, అద్భుత కార్యములు. దేవుడు నిన్ను చూడట్లేదు అనుకుంటావు, నీతో మాట్లాడతలేదు అనుకుంటావు, కానీ నువ్వు గమనించాలి. అనుదినం మీరు గమనించిన దేవుడు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మాట ప్రతిది కూడా మనం స్పష్టంగా వినగలుగుతాం. కానీ మనం అనుకుంటాం ప్రతి విషయంలో కూడా దేవుడు నాతో మాట్లాడట్లేదు, నాలాంటి అన్యుడిని మార్చాడు దేవుడు. నేను ఒక పూజ తప్ప నా భార్యని ప్రతి గుడికి నేను తీసుకెళ్ళాను. ప్రతి గుడికి నేను ఏ గుడికి తీసుకెళ్తా ఆ గుడికి, ఏ పూజకైతే ఆ పూజకి నా భార్యని తీసుకెళ్ళేవాడిని. నా భార్య ఒకటే అందమాట, నువ్వు నిజమైన దేవుడు, నీ దేవుడు అయితే నన్ను మారుస్తాడు, నా దేవుడు నిజమైన దేవుడు అయితే నిన్ను మారుస్తాడని. తను తీసుకెళ్ళి, నేను తీసుకెళ్ళిన గుడికల్లా తను వచ్చింది. కానీ ఆ రాళ్ళు మార్చలేకపోయినా నన్ను. అద్భుతమైన దేవుడు కాబట్టి, నిజమైన దేవుడు కాబట్టి ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఈ రోజు నన్ను మార్చుకునే రీతిలో వాడుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆ దేవుని కార్యములు ఎలా ఉంటాయి తల్లి, అద్భుతమైన కార్యములు చేస్తాడు. నా కుటుంబంలోని కార్యాలు మీ కుటుంబంలో కూడా అద్భుత కార్యములు జరగాలి. ఎందుకంటే మీ ప్రార్థన బలమైన ప్రార్థన అయి ఉండాలి. మన కుటుంబంలో మనం అనుకుంటాం ప్రతి ప్రార్థన చేస్తుంటాం, చిన్న ప్రార్థన చేసి మనం మోకరించి తీసేస్తాం. కానీ ఆ ప్రార్థన చేయాలి, పట్టుదలగించి ప్రార్థన చేసి, ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మనం ఏది అడిగినా సరే ఆ దేవాది దేవుడు ప్రతిది కూడా మీకు సమృద్ధిగా దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ దేవుడు చెప్తున్నాడు కదా, వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాడంట. శాశ్వతమైన ప్రేమ ఆయన చూపుతున్నాడంటే మీరు ఇంకెంతగా ప్రేమించాలని, ఏ రీతిలో మనం బలపడాలి, వాక్యంలో ఎలా బలపడాలి, ఆయన ఎలా ప్రేమించాలి, ఇంకా వాక్యంలో ప్రార్థనలో మనం ఎలా బలపడాలి, అనుదినం ప్రార్థన ఎలాగ చేయాలని మనం గోజాడాలి. ఇంకా మనం ఇంకా అనుదినం ఏంటి తండ్రి నిన్ను ఎలా వెతకాలి, బైబిల్లో చదవాలి, మనం ప్రార్థనలో వెతకాలి. ఆయన్ని వెతుకుతుంటేనే ఇంకా మనం బలపడతాం. ఆయన మనతో మాట్లాడతాడు, ఆయన మన దగ్గరలో ఉంటాడు. ఆయన అనుదినము మనం ప్రార్థించిన యెడల ఆయన మనతో మాట్లాడతాడమ్మా. మీకు తెలియని విషయాలు ఇంకా చాలా ఉంటాయి, బైబిల్లో చదవండి, బైబిల్ చూడండి. ఇంకా మీకు తెలీదు, వయసులో ఉన్నారు కాబట్టి చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, పెద్దవారు అయి ఉండొచ్చు. మనం అనుకుంటాం, మనం బయటకు పోతుంటాం కొన్ని విషయాల్లో దేవుడితో బైబిల్ పక్కన పెడతాం, బైబిల్ ఎక్కడ పడితే అక్కడ పెడతాం. బైబిల్ విలువ ఏంటో తెలియట్లేదు. కొన్నాళ్ళకి బైబిల్ కూడా మన చేతిలో ఉండదేమో. బైబిల్ మనం భద్రంగా బీరువాలో పెట్టుకుని అందంగా చూసుకోవాలి. ఎందుకంటే ఇది మన జీవ గ్రంథం. ఇప్పుడు ఈ గ్రంథం ద్వారానే మనం ఈ అద్భుతమైన కార్యములు చేయగలుగుతున్నాం. దేవుడు దీని ద్వారానే మనతో మాట్లాడగలుగుతున్నాడు. బైబిలే కదా, ఇలా తీసి పక్కన పడేసి చర్చికి ఇలా పక్కన పడేస్తాం. కానీ వాక్యం, ప్రతి వాక్యం నీతో మాట్లాడుతుంటారు బైబిల్ చదువుతుంటే. హల్లెలూయా. నువ్వు బైబిల్ చదువు చూడు, వాక్యం నీతో అనుదినము మాట్లాడుతుంటది. ఆ దేవుడే గొప్ప కార్యములు నీతో చేయబోతున్నాడని ప్రతిదినము కూడా నీతో మాట్లాడతాడు బైబిల్ ద్వారా. అనేకమైన లేఖనములు ఉన్నాయి దీంట్లో. ఆ లేఖనము, ఒక్క లేఖనము చదువు చూడు, అయ్యో నాకు తడుద్ది, ఇదిగో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ఈ వాక్యంతో అని ప్రతి వాక్యము కూడా, ప్రతి లేఖనము నీతో మాట్లాడుతుంది. నీ సమస్య ఏంటో మాట్లాడుతుంటది. నీ ఆ రోజు ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్య కోసం బైబిల్ నీతో మాట్లాడుతుంటది. దేవుడు నీతో మాట్లాడతాడమ్మా. ఓ సహోదర సహోదరులు, మీతో మాట్లాడడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఆయన చెప్పి మన శాశ్వతమైన ప్రేమ ఆయన మనకు చూపించడం కాదు, మనం ఆయనపై ఏ ప్రేమతో ఉన్నామని తెలుసుకోవాలి. ఇప్పుడు మనం దేవునిపై ఏ ప్రేమ కలిగి ఉన్నాం? శాశ్వతమైన ప్రేమ కలిగి ఉన్నామా, లేక ఆయనకిలాగా కృప చూపించే ప్రేమ మన పైన కూడా ఉందా? ఆ దేవునిపై మరి కృప చూపించగలమా? మనం కృప దేవుడిపై చూపించగలమా? మనం అంత కృప చూపించడానికి ఆయనకంటే మనం ఏ పాటి వారం తల్లి? అందుకే ఆ దేవాది దేవుడి పట్ల మనం శాశ్వతమైన ప్రేమతో ఆయనే కాదు, మనము కూడా ఆయనపై శాశ్వతమైన ప్రేమతో ఉండాలని చెప్తున్నాను ఈ దినమందు. ఆ దేవాది దేవుడు మీతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, శాశ్వతమైన ప్రేమతో కూడా మీరు నా తట్టు తిరగండి అని ఆ దేవుడు చెప్తున్నాడు. శాశ్వతమైన ప్రేమ కృప ఆయన మనమే చూపిస్తున్నాడు, కాదంటలేదు. మనం ఏం చేస్తున్నాం? ఆ దేవుడికి మన కృప చూపిస్తున్నామా? మన ప్రేమ ఆ దేవుడిపై చూపిస్తున్నాం మనం? ఎవరికి ఉంది ఆ ప్రేమ? దేవుడి పైన మన ప్రేమ ఎంతవరకు ఉందో, కరెక్టో కాదో మీరు ఒకసారి మీ హృదయాల్ని ఆలోచించి చూడండి. ఒకసారి మీ హృదయం తట్టు చూడండి ఒకసారి. అయ్యో నేను సమయానికి ప్రార్థన చేస్తున్నానా?
సమయానికి నేను దేవుడి తట్టు తిరుగుతున్నానా? సమయానికి నేను మందిరానికి వెళుతున్నానా? నాకున్న సమయంలో నేను దేవుడి పట్ల విశ్వాసం కలిగి ఉన్నానా అని ఎవరైనా దేవుడి పట్ల విశ్వాసంతో ఉన్నారా అని అడుగుతుంటే ఈ దినమంది ఎవరు లేరమ్మా. ఒక గంట వస్తున్నారు, ఒక గంట కూర్చుంటున్నారు, ఒక అరగంటలో వెళ్ళిపోతున్నారు దేవుడి పట్ల. ఆ ప్రేమగా దేవుడు అడిగేది. ఆ దేవా దేవుడు మన పైన శాశ్వతమైన ప్రేమ కృప చూపుతుంటే మనం ఆ దేవుని పని ఏమాత్రం ప్రేమ చూపిస్తున్నాం మనం? నీకే బాధ వచ్చినా తండ్రి ఏసే ఇదిగో బాధ, నాకు ఈ అప్పు తీర్చిన ఆయన, ఈ సమస్య తీర్చిన ఆయన, ఈ బాధ నుంచి విడుదల దయచేయనని మనం దేవుడిని అడుగుతున్నాం. కానీ నువ్వు దేవుడికి ఏం చేస్తావు? నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చావా? నీ మనస్సును ఆయనకి ఇచ్చావా? నీ సమస్యలు వదిలేసి ఆయన కొరకు ప్రార్థన చేస్తున్నావా? నీ తోటి వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు చేసే పని ఏంటి? నువ్వు తిరిగితే అపవాది వెనకాల తిరుగుతున్నావు, లేదంటే ఎవరైతే వ్యసన పరులు ఉంటారో వాళ్ళ వెనకాల తిరుగుతారు. మనకి ఏదైతే ఎక్కువగా స్టైల్ గా కనబడుతుంది ఈ రోజుల్లో దాన్ని తట్టు తిరుగుతున్నారు యూత్ అంతా. ఏది ఎక్కువగా చేయగలము, ఏది స్టైల్ గా ఉంటుందని తిరుగుతున్నారు తప్ప ఆ స్టైల్ వీళ్ళు పక్కన పెట్టండి బిడ్డలారా. దేవుడి కొరకు మీరు తట్టు తిరగండి, దేవుడి పైన తిరగండి. ఆ దేవుని యొక్క కృప కాపుదల మీ పైన కూడా ఉంటది. ఆ దేవుని కృప మన పైన ఉండాలంటే ఆయన కృప మన పైన ఎల్లప్పుడూ ఉంటుంది కనుక మన కృప ఆయన పైన ఉండాలి, ఆయన కృప మన పైన ఉండాలంటే మనం అనుదినము బైబిల్ చదవాలి. హల్లెలూయా. మనం దేవుని కొరకు ఏం చేస్తున్నామని ఒకసారి మన హృదయాన్ని ప్రశ్నించుకోండి. అనుదినం ఉదయకాలం ముందు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తున్నామా? టిఫిన్ చేసేటప్పుడు ప్రార్థన చేస్తున్నామా? భోజనం చేసే ముందు ప్రార్థన చేస్తున్నామా? సాయంకాలం పడుకునే ముందు ప్రార్థన చేస్తున్నామా? ఏ సమయంలో ఏ సమయం దేవుడికి ఇస్తున్నాం మనం? ఇంత సమయాన్ని మనకి ఇచ్చాడు ఈ రీతిలో. ఇంత ఈ భూ సమస్తంలో కూడా మనకి దేవుడిచ్చిన విలువేంటో ఎవరికి తెలియట్లేదు. ఆనాడు దేవుడు పడిన కష్టం ఏంటో, ఆ దేవాది దేవుడు అనుభవించిన శోధన రోదన బాధలేంటో ఆనాడు స్థితిలో ఈనాడు ఉంటే మనం ఈనాడు ఇంట్లోంచి కూడా బయటికి రాలేం. తినడానికి తిండి ఉండదు, బయట ఎవరితో మాట్లాడడానికి గల స్తోమత లేదు. ఇప్పుడు మాట్లాడలేం, ఎందుకంటే మాట్లాడని ఒకరినొకరు మాట్లాడుకున్న దెబ్బలాటలు కొట్లాటలు ఎన్నో జరుగుతాయి. ఇవన్నీ ఇప్పుడు రాబోయే దినములు అలాంటివే తల్లి. అందుకే మనం అనుదినము ప్రార్థించాలి. దేవాది దేవుడు కృప మన పైన కాదు, మన పైన ఉన్న కృప కూడా ఆయన పైన చూపించాలి మనం. అందుకే ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నాడు మనకి. ప్రార్థన చేయాలా, ఆయన తట్టు తిరగాల. మనం చేసే ప్రతి ప్రార్థనలు అనుదినము కూడా విశ్వాసంతో చేయమని చెప్తున్నాడు ఆయన. శాశ్వతమైన ప్రేమ కృప ఆయన మన పైన ఉంచుతున్నాడంటే మనం ఏ రీతిలో ఆయనకి చేరువలో ఉండాలి, ఆయన పట్ల ఏ విశ్వాసంతో మనం ఉండాలి, అది అనుదినం మీరు గోజాడాలి, ప్రార్థన ద్వారా గోజాడాలి. యువత మీరు చేసే ప్రార్థన, నాకు మంచి భర్త కావాలని మీరు ప్రార్థించండి, దేవుడు మీకు కావాల్సిన భర్తను ఆయన ఇస్తాడు. చదువు విషయంలో మంచి చదువును ఆయన ఇస్తాడు. ఎందుకంటే భర్త ప్రార్థన, అబ్బాయిలు ప్రార్థన చేస్తున్నాడు మనకు మంచి భార్య కావాలని చేయాలి. ప్రార్థన చేస్తేనే దేవుడు తన తగ్గ ఆ ఎవరైతే వధువు ఉందో ఆ వధువుని తన సమకూర్చాలని చెప్తున్నాడు దేవుడు. ఏదైనా మన ప్రార్థన ద్వారా ఏదైనా సాధించగలమని, ప్రార్థనతోనే ఏదైనా సమస్తము జయించగలమని దేవుడు చెప్తున్నాడు. శాశ్వతమైన ప్రేమ ఆయన మన పైన చూపిస్తున్నాడే కానీ మనం ఆయన పైన చూపించట్లేదని ఈ దినమందు మరీ మరీ చెప్తున్న మాట దేవుడి మాట ఇదే. మీరు శాశ్వతమైన ప్రేమ దేవుడిపై చూపుతున్నారా?
మీ పైన దేవుడికి ఎంత విశ్వాసం ఉందో, మీ విశ్వాసం ఎంతదో, ఏ పాటితో మీరు ఒకసారి గ్రహించమని అడుగుతున్నాడు దేవుడు. ఎందుకంటే ఈ దినమందు మీరు గ్రహించండి, మీలో ఏముందో, ఆశలు ఏమైతే ఉన్నాయో, సమస్యలు ఏమైతే ఉన్నాయో, మీరు ఏ రీతిలో తొట్టిల్లపోతున్నారు అవన్నీ కూడా వదిలేసి దేవుని వైపు తిరగండి. మీరు అనేకమైన అద్భుత కార్యములైన చేయగల గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు శాశ్వతమైన దేవుడమ్మా మనకి. ఆ దేవుని మీరు నమ్ముకోండి, దేవుడి పట్ల విశ్వాసంతో ఉండండి. అద్భుతమైన కార్యములు చేయడానికి దేవాది దేవుడు మన పట్ల విశ్వాసంతో శాశ్వతమైన కృపతో చూపిస్తానని చెప్తున్నాడు ఆయన. ఈ దేవుడు ఈ మాట దీవించును గాక.
ఆమేన్.
ఇంకో లేఖనం ఉంది తల్లి, యెషయా 41:10. అంటే దాంట్లో వాగ్దానం టైపు చిన్న చిన్న తీస్తానమ్మా. యెషయా 41:10లో
నేను మీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను.
ఎస్, భయపడకము నేను నీకు తోడై ఉన్నాను.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
భయపడకము నేను నీకు తోడై ఉన్నాను. దిగులు పడకమా?
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడు నేనే, నీతి అన్న దక్షిణహస్తముతో నిన్ను ఆదుకుందును.
బలపరుతును, నేనే ఆదుకుందును. దేవుడు ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? ఆయన నీతి అనే దక్షిణహస్తంతో మనల్ని ఆదుకుంటాడట. అనుదినం మనం ప్రార్థన చేయాలి కదా. ఆయన ఆదుకోవాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థనలో మనం బలపడాలి, సన్నిధిలో ఉండాలి. అనుదినం మన సన్నిధిలో గడపాలి కదా. ఆయన సన్నిధిలో గడిపితేనే, ఆయన సన్నిధిలో ఉంటేనే, మన హృదయం ఆయనకిస్తేనే ఆయన మనల్ని ఏంటంటే అనుదినం కూడా ఆయన హస్తంతో మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. అందుకే దేవుడి తట్టు తిరగండి, దేవుడి వైపు విశ్వాసంతో ఉండండి. అనేకమైన అద్భుత కార్యములు మన దేవుడు చేయగల గొప్ప దేవుడు అమ్మ. ఈ రోజు ఈ రీతిలో మనం ఇక్కడ కూడుకున్నామంటే మనం అనుకుంటే జరగదు అది. ఇప్పుడు నువ్వు నేను అనుకుంటే ఇక్కడ జరుగుద్దా? లేదు. ఆ దేవుని యొక్క కృప ఉండబట్టే కదా ఈ రోజు ఇక్కడ జరిగింది. ఆ విశ్వాసం మెలకొండబట్టే కదా ఈ కుటుంబంలో ప్రార్థన జరుగుతుంది. అలాగే అద్భుతమైన కార్యములు చేసే దేవుడు మన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే మాత్రమే. మీరు ఏ రీతిలో పడిపోకూడదు, ప్రార్థనలో బలపడాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అనుదినం ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి, ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలో బలపడి అనేక మంది బిడ్డలు, తెలియని బిడ్డలు ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రార్థన నేర్పాలి. తెలియని నీ స్నేహితులు, నీ ఫ్రెండ్స్ ఉంటారు, వారితో మీరు మాట్లాడండి, ప్రార్థన చేయండి, రెండు దేవుడు మాటలు చెప్పండి, వారి హృదయాలు కదిలించండి. ఈ యవన వయసులోనే కాడి మొయ్యాలండి, సువార్త కాడి మొయ్యాలి మనం. యవన వయసులో ఆయన కాడి మోస్తే ఎంత అద్భుతమైన మనకి మంచి జీవితాన్ని ఇవ్వబోతాడైనా మనకి. ఆ రోజు దేవుడు మనం ఆ రోజుల్లో మనం దేవుడిని ఎక్కడ చూడగలమో తెలియదు, కానీ మన సువార్త చేసిన ప్రతి ఒక్కరి కాళ్ళు కూడా సుందరమైన పాదములు అని చెప్తున్నాడు ఆయన. అలాగే మనల్ని ఎక్కడ అయినా ఏ రీతిలో ఎవరిని ఎక్కడ వాడుకుంటాడో కూడా ఎవరికి తెలియదు. ఈ వయసులో మీరు దేవుని తట్టు తిరగండి, దేవుడు మీ తట్టు తిరిగి అద్భుతమైన కార్యం చేయగలుగుతాడు అని చెప్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగే తల్లి ఇంకోటి ఉంది వాక్యం, లూకా 21:33. ఆకాశమును భూమి గతించు.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు.
ఎస్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశమును
భూమియు గతించును గాని నా మాటలు మాత్రము గతింపవు.
నా మాటలు ఏమాత్రం
దేవుని స్తోత్రం అమ్మా.
హల్లెలూయా.
మనం చెప్పే మాటలు నిలబడతాయమ్మా. మనం మాట్లాడతాం, మన ఫ్రెండ్స్తో మాట్లాడతాం, రేపు ఇది చేస్తానంటాం, ఆ మాట చేయగలమా? తప్పుపోతాం. కానీ ఆ దేవాది దేవుడు ఏం చెప్తున్నాడంట? సృష్టి ఆయన సృష్టించిన సృష్టికర్త ఆయన. భూమి కలుగు ఆకాశమా కలుగు అని చెప్పాడు ఆయన. ఆయన నోటి ద్వారా కలిగిన ఇవన్నీ భూమి సృష్టి సమస్తమంతా ఆయన కలిగించిందే. ఆయన అదే చెప్తున్నాడు చూడండి ఇక్కడ, ఆకాశము భూమియు గతించును గాని నా మాటలే మాత్రమును గతింపవంట.
నా మాట గతింపవు.
ఆయన మాటలు శాశ్వతముగా ఉంటాయంటమ్మా. నీకు వాగ్దానం ఇచ్చాడా దేవుడు? ఈరోజు వాక్యం ద్వారా నీతో మాట్లాడా? అది దేవుడు నెరవేర్చబోతున్నాడని నమ్ముతండి. ఏదైనా సరే ప్రవచనం ద్వారా నీతో మాట్లాడా? ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు ఈవేళ. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డ కూడా వాక్యం ద్వారా మాట్లాడినా, ప్రవచనం ద్వారా మాట్లాడినా, దర్శనం ద్వారా మాట్లాడినా సరే ఆ దేవాది దేవుడు మాట ఏనాడు నెరవేరుతుందని చెప్తున్నాడు తప్ప ఆ మాట దాటదని కూడా చెప్తున్నాడు. ఏదైనా సరే ఆయన ఇచ్చిన మాట ప్రతిది కూడా ఆ ఆకాశము భూమి కూడా గతించునేమో గాని ఆయన ఇచ్చిన మాట అంట గతించదని చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన మాట జీవము గల మాట అని నమ్ముతున్నారా ప్రియ బిడ్డలారా? మీరు నమ్ముతున్నారా ఆయన మాట జీవము గల మాటని? ఆయన మాట జీవము గల మాట, ఆయన మాట్లాడితే జీవము గల ఊటలు కొడతాయని చెప్తున్నాడు ఆయన. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు తల్లి. మీరు విశ్వాసంతోనే అనుదినము కూడా బిడ్డలు, మీరు బిడ్డలు మీ ఆయన ఇచ్చే మాట ప్రతి మాట కోసం మనం వెయిట్ చేయాలి. ఆయన ఏ వాగ్దానం ఇస్తాడు అనుదినం మనకి బైబిల్ చదువుతున్నాం, టీవీ ఛానల్లో మనం వాక్యం చూడాలి. వ్యర్థమైన చూడకుండా ఛానల్లో కూడా మనం న్యూస్ పెట్టుకుని ఈ యొక్క దేవుడి మాటలు పెట్టుకుని చూస్తే దేవుడు వాక్యం ద్వారా మీతో మాట్లాడతాడు. నువ్వు ఇదే మంది ఏ చేయబోతున్నావో, మనం ఏదైతే మనకి ఏది కావాలనుకుంటున్నామో, మనం ప్రార్థన చేస్తున్నామో, నీకు సంవత్సరం మొదటి సంవత్సరంలో నీకు మొదటి రోజున నీకు వాగ్దానం ఇస్తారు. మీ మందిరంలో వాగ్దానం ఇస్తారు. ప్రతి దిక్కున బయటకు వెళ్తాను, కొంతమంది వాగ్దానాలు ఇస్తుంటారు. ఆ వాగ్దానం ఏంటో నీకు నెరవేర్చబోతున్నాడు ఈ దినమందు. హల్లెలూయా. ప్రతి ఒక్క బిడ్డ వెయిట్ చేయాలి ప్రార్థన కోసం అనుదినము కూడా. ఆ దేవాది దేవుడు ప్రతి కార్యము చేయగలడు. ఈ రోజు ఈ దినమందు ఈ కుటుంబంలో ప్రార్థన చేసి ఉన్నాం మనం. ఈ కుటుంబంలో ఇక్కడ మందిరంలో ఇక్కడ నలుగురు కూడుకున్నామంటే ఇది సంఘం. ఇది నలుగురు ఎక్కడైతే కూడుకుని ఉంటారో అది కూడా సంఘం అని దేవుడు చెప్తున్నాడు. ఈ సంఘంలో దేవుడు దీవించాడు కాబట్టి ఇక్కడ ఇదే సంఘంగా మనం ఏర్పడి ఇక్కడ దేవుడి మాటలు మనం చెప్పుకోగలుగుతున్నాం. ఈ రోజు చిన్నతల్లికి ఏదైతే దేవుడు వాగ్దానం ఇచ్చి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని దేవుడు నిలబెట్టి నెరవేరుస్తానని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకే ఆకాశము భూమి గతించును గాని నా మాటలు గతించవని ఆయన చెప్తున్నాడు ఈ రోజు. హల్లెలూయా. ఆ దేవాది దేవుడు చెప్పిన మాట ఇదే. ఆయన చెప్పిన మాట, మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో, మీకు వచ్చిన వాగ్దానం, ప్రతి వాగ్దానము నెరవేరును గాక. ఆ దేవాది దేవుడు ప్రతి మాటలను కూడా మన కొరకు విశ్వాసంగా ప్రతి వాగ్దానాన్ని ఇస్తున్నాడు దేవుడు. కానీ మనం దేవుడికి ఏమిస్తున్నాం? ఆ దేవాది దేవుడికి ఏమిస్తున్నాం? నీ హృదయం ఇస్తున్నావా? నీలో ఉన్న వ్యసనాలు ఉన్నాయేమో వదిలేస్తున్నావా? లేదే. మనం ప్రతి దానికి తొట్టిలో పడిపోతాం. ఇలా మాట్లాడుతుంటే ఒక మాట ఏదో భూత మాట ఆడేస్తుంటాం మనం. ఆ మాటలు రాకుండా, మన హృదయం తడబడకుండా, మన కాలు కూడా జారకుండా మనం చూసుకోమని చెప్తున్నాడు ఈరోజు దేవుడు. అర్థమైందా? అనుదినం ఆయన ఎందుకైతే మాట పొల్లుపోదని చెప్తున్నాడో, ఆయన ఎందుకైతే ఈ రోజు సమస్తము గతించినా గాని ఆయన మాట గతించదని ఆయన ఎందుకు చెప్తున్నాడంటే, ఆయనపై ఇంకా మనం విశ్వాసంతో ఆనుకుని ఉండాలని చెప్తున్నాడు. ఆ దేవాది దేవుడు అనుదినము కూడా గొప్ప కార్యములు చేయబోతున్నాడు. చింతల కుటుంబంలో అనేకమైన గొప్ప కార్యములు ఈ దినమందు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుడిచ్చిన వాగ్దానం నిలబెట్టుకోలే గొప్ప దేవుడై ఉన్నాడు కనుక బిడ్డకిచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఈ వాక్యం ద్వారా బిడ్డ దేవుడు మాట్లాడుతున్నాడు నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. అలాగే మీ కుటుంబంలో మీకైతే వాగ్దానాలు ఇచ్చి ఉన్నాడు దేవుడు, అనుదినం మీరు ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థనలో వాక్యం వస్తుందా? లేదా ప్రవచనం పలికారా? లేదా దర్శనం ద్వారా దీంతో మాట్లాడా? ప్రతిది కూడా దేవుడు నెరవేరుస్తానని ఈ దినమని చెప్తున్నాడు. ఆ దేవదేవుడు చెప్పే ప్రతి మాట పొల్లిపోదని చెప్తున్నాడు. సమస్తము గతించినా గానీ నా మాట గతించదని ఆయన చెప్తున్నాడు. అంటే మనం ఏం చేయాలి? ఇంకా విశ్వాసంతో ప్రార్థన చేయాలి దేవుడికి. దేవుడి తట్టు తిరగండి. దేవుడి వైపు మీరు ఇంకా విశ్వాసంతో ఉండాలని, ఆ అద్భుత కార్యములు దేవుడి కార్యములు మనం చూడాలని ఇది ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.